హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చిన్నజీయర్ స్వామి గారు చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలో క్రైస్తవ్యాన్ని గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారండి. దానికి జవాబుగా ఈ యొక్క వీడియో ఉంటుందండి. ఈరోజు BIBLE నుండి జవాబు ఉంటుంది, అలాగే హిందూ గ్రంథాల నుండి కూడా చిన్నజీయర్ స్వామి గారి కౌంటర్ ఉంటుంది. ఈ యొక్క వీడియో చూడక ముందు ఇదే ఇంటర్వ్యూ మీద నేను మరొక రెండు వీడియోలు చేశాను. ఒక వీడియో వచ్చేసరికి బైబిల్లో భూమి ఎలా ఉంది అనే దాని మీద చిన్నజీయర్ స్వామి గారు చేసిన వ్యాఖ్యలకు జవాబు చెబుతూ ఒక వీడియో చేశాను. అలాగే హిందూ గ్రంథాల్లో కూడా భూమి యొక్క ఆకారం ఎలా ఉందనేది కూడా ఉందనే దాని మీద కూడా నేను ఒక స్పష్టత ఇచ్చాను. తర్వాత రెండవ పార్ట్ వీడియోలో శూద్రులను అర్చకులుగా చేయవచ్చా హిందూ గ్రంథాల ప్రకారంగా అనేది కూడా మరొక రెండో వీడియో రెండో వీడియో కింద మరొక వీడియో చేశాను, అది కూడా చూడండి. ఈ రెండు తమ్ముళ్ళు మీ స్క్రీన్ చూశారు. అయితే ఈరోజు BIBLE గురించి, క్రైస్తవ్యం గురించి ఏదైతే తప్పుగా మాట్లాడారో దాని గురించి కౌంటర్ ఉంటే తప్పక మొత్తం చూడండి.
జోషువా ప్రాజెక్ట్ అని ఆ, ఒక వెబ్సైట్, అఫీషియల్ ఒక వెబ్సైట్ ఉంటుంది స్వామిజీ. ఆ ప్రాజెక్ట్ ప్రకారేనా అంటే దేశాల దేశాలని క్రిస్టియానిటీకి కన్వర్ట్ చేసేటటువంటి ఒక ప్రణాళిక చాలా పెద్ద స్థాయిలో జరుగుతుంది. అయితే ముఖ్యంగా భారతదేశం మీద వాళ్ళు చాలా అంటే ఇండు అఫీషియల్గా ఎంతమంది ఉన్నారు, వారికి మనం ఎంతమంది రీచ్ అవుతున్నాం, ఎన్ని చర్చిలు కట్టాం అనే చాలా అఫీషియల్ డేటా కూడా ఆ వెబ్సైట్లో ఉంటుంది. చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు వాళ్ళు నిజంగా చెప్పాలి అంటే, చాలా వాళ్ళకి సంబంధించి. అయితే ఈ కన్వర్ట్ అయిపోతే ఏంటి అని మాట్లాడేటటువంటి హిందువులు చాలా మంది ఉన్నారు స్వామిజీ.
సి ఎవడికి ఏ మతం నచ్చితే వాడు దాంట్లో ఉండటానికి ఎవ్వరికి అభ్యంతరం లేదు. కానీ మత గ్రంథాలుగా వాళ్ళు అనుకునే దాంట్లో నమ్మితే దీన్ని నమ్ము, లేకపోతే నువ్వు బతకద్దు, నిన్ను బతకనివ్వము అనే స్థితి కూడా ఆ గ్రంథాల్లో కనిపిస్తుంది. మత గ్రంథాలుగా వాళ్ళు అనుకునే దాంట్లో
జాషువా ప్రాజెక్ట్ అని ఏదో ప్రాజెక్ట్ ఉందంట, మరి నాకైతే తెలీదు. ఆ ప్రాజెక్ట్లో అంట చాలామంది మతం మార్చాలి అనే ఒక ప్రణాళికతో ముందుకు పోతున్నారంట. చాలామంది చాలామందిని మతం మారుస్తున్నారు అని చెప్పి ఈ ఇంటర్వ్యూ చేసే అతను అడుగుతా ఉన్నాడు. మరి ఆ ప్రాజెక్ట్ గురించి అయితే నాకైతే తెలీదు. ఏమండి, ఇప్పుడు ఇస్కాన్ పేరుతో యేసుక్రీస్తుని కృష్ణుడి కొడుకుగా చేసి ఒక పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకొని మోసం చేస్తూ, అసలు హిందూ గ్రంథాలకి యేసుక్రీస్తుకి సంబంధం లేకపోయినా మోసం చేస్తూ ఇస్కాన్ పేరుతో ఒక పెద్ద ప్రాజెక్ట్ పెట్టు పెట్టుకొని డ్యాన్సులు వేయిస్తూ మరి విపరీతమైనటువంటి మత మార్పిడులు చేస్తూ టార్గెట్ రీచ్ అవుతున్నారు కదా. మరి దాని గురించి కూడా ఒకసారి మాట్లాడితే బాగుండండి యాంకర్ గారు. సరే, అయితే ఇప్పుడు చిన్నజీయర్ స్వామి గారు ఏమంటున్నారు, క్రైస్తవ మతం గురించి కదా ఇక్కడ జరుగుతుంది. క్రైస్తవ మతంలో అంట నమ్మితే నమ్ము, లేకపోతే నువ్వు బతకకూడదు, నువ్వు చచ్చిపో, లేకపోతే నమ్మని వాళ్ళని చంపేయి అని చెప్పి క్రైస్తవ్యంలో ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి
నమ్మితే దీన్ని నమ్ము, లేకపోతే నువ్వు బతకద్దు, నిన్ను బతకనివ్వము అనే స్థితి కూడా ఆ గ్రంథాల్లో కనిపిస్తుంది.
ఎక్కడుంది సార్ చిన్నజీయర్ స్వామి గారు? ఎక్కడ చెప్పి ఎవరు ఎవరు మాటలు విని ఇలా మాట్లాడుతున్నారు? మీరు ఎప్పుడైనా BIBLE చదివారా కనీసం? బైబిల్లో నమ్మితే నమ్ము, లేకపోతే చచ్చిపో, లేకపోతే నమ్మని వాడిని చంపేయి అని చెప్పి ఎక్కడుందండి బైబిల్లో? అయితే ఈ కరుణాకర్ ఎవరైతే మీ శిష్యుడు ఉన్నాడో కరుణాకర్ రాసినటువంటి పుస్తకం చదివి మీరు అలాగా భావిస్తున్నట్టున్నారు. ఆ వాక్యాలని సందర్భంతో సంబంధం లేకుండా తప్పుగా అర్థం చేసుకుని ఈ కరుణాకర్ అనే వైరస్ ఏదైతే ఉందో ఆ వైరస్ మీకు బట్టి అలా మాట్లాడుతున్నారు తప్ప నిజానికి బైబిల్లో అలా లేదండి చిన్నజీయర్ స్వామి గారు. BIBLE చదవండి సార్, అంతేగాని నిరాధారమైన ఆరోపణలు చేయకండి. వాక్యాలు చూపించకుండా లేకపోతే బైబిల్లో లేని విషయాలు అలా మాట్లాడబాకండి అనవసరంగా.
అది లేని జాతి ఒక మన జాతే. మన గ్రంథాల్లో ఎక్కడ దీన్నే నమ్ము, లేకపోతే ఆ నమ్మని వాడిని బతకనివ్వకు అనేది ఎక్కడ మన దగ్గర చెప్పరు. ఎవడెవడికి ఏది ఇష్టమైతే దాంట్లో ఉండనివ్వయా అన్నాడు కృష్ణుడే. దేవాన్ దేవయజో యాంతి పితృన్ యాంతి పితృవ్రత భూతాని యాంతి భూతేజ్యా యాంతి మధ్యాజనోపి మాం. ఎవరికి ఏది ఇష్టమైతే వాళ్ళకి హాయిగా చేసుకునివాయా, వాళ్ళు వాళ్ళు అను అనుకున్న దాన్ని వాళ్ళు వాళ్ళు పొందుతారని భగవద్గీతలో చెప్పాడు ఆయన. మనం ఎప్పుడు కూడా నమ్మితే దీన్ని నమ్ము, లేకపోతే నశించు అనే వాదం ఇప్పుడు కూడా మన వాళ్ళ దగ్గర లేదు. ఆలోచనకి పూర్తి స్వాతంత్ర్యాన్ని ఇచ్చినటువంటి జాతి మన భారతీయ జాతి.
హిందూ మతంలో ఏ దేవుణ్ణి పూజించినా పర్వాలేదు అనే ఒక పూర్తి స్వేచ్ఛ హిందూ మతం ఇచ్చినట్లుగా చిన్నజీయర్ స్వామి గారు చెప్తున్నారు. వీళ్ళు చెప్పింది నిజంగా హిందూ గ్రంథాలు అలా ఉందా అంటే హిందూ గ్రంథాల్లో లేదు. కానీ ఇలా మాట్లాడతారు. ఎందుకంటే హిందువుల చే చెవులో పూలు పెట్టాలి కాబట్టి, వీళ్ళు ఏది చెప్పినా వాళ్ళు హిందువులు వింటారు కాబట్టి, హిందువుల ఇళ్లలో గ్రంథాలు ఉండవు, చదవరు కాబట్టి, వీళ్ళు ఏది చెప్పినా గుడ్డిగా నమ్ముతారు కాబట్టి ఈ విధంగా చెవులు పెట్టే పని చేస్తూ ఉంటారు. అంతేకా చిన్నజీయర్ స్వామి గారు? హిందూ గ్రంథాలు అలాగే ఉందండి. చూడండి ఒకసారి స్క్రీన్ మీద కనపడతా ఉంది. మీ శిష్యుడు కరుణాకరు ఇలాగే మాట్లాడాడు, నన్ను నమ్మకపోతే నరకం అని చెప్పి మా హిందూ గ్రంథాల్లో లేదు, ఏ దేవుణ్ణి పూజించినా పర్వాలేదు అనేది హిందుత్వ సిద్ధాంతం అని మాట్లాడతారు. దానికి కరుణాకరు అదేవిధంగా లలిత్ కుమారు మాతో డిబేట్ చేసినప్పుడు మాట్లాడితే మేము అనేక గ్రంథాల నుండి చూపించాం, ఇప్పటిదాకా నోరు మెదపట్ల. హిందూ గ్రంథ అనేక హిందూ గ్రంథాల్లో నన్ను నమ్మకపోతే నరకం అని చెప్పి హిందూ గ్రంథాల్లో ఉందండి. ఈ యొక్క వీడియో లింకు మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. ఇప్పుడు పెద్ద వీడియో అయిపోతుంది, ఈ యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. తర్వాత ఇప్పుడు కృష్ణుడు భగవద్గీతలో ఏ దేవుణ్ణి పూజించినా పర్వాలేదని చెప్పాడు అని చెప్పి ఒక భగవద్గీత శ్లోకాన్ని చిన్నజీయర్ స్వామి గారు చెప్పారు.
అలాంటి శ్లోకం ఒకటి ఉందండి. ఏంటంటే ఎవరిని ఎవరిని పూజించినా నన్ను చేరుకుంటారు అని చెప్పి ఒక శ్లోకం ఉంది భగవద్గీత. అయితే నేను అనేది ఏంటంటే అలా చెప్పిన కృష్ణుడే రెండు నాలుకలతోటి మరొక రెండు శ్లోకాలు కూడా చెప్పాడండి. అదేంటి చూడండి, కర్మయోగము ముప్పై రెండవ శ్లోకం భగవద్గీత. ఎవరు నా ఈ అభిప్రాయమును ద్వేషించువారై అనుసరింపక ఉందురో అట్టి వారిని బుద్ధిహీనులుగాను బొత్తిగా జ్ఞానము లేని వారుగాను చెడిపోయిన వారుగాను నిరంగును. అభిప్రాయం అంటే మతం అండి. శ్లోకం చూడండి. అంటే కృష్ణుడి యొక్క మతాన్ని గనక ద్వేషిస్తే గనక, అనుసరింపకుండా ఉంటే గనక అనుసరింపకుండా ఉంటే గనక అలాంటి వాళ్ళు బుద్ధిహీనులు అయిపోతారు, జ్ఞానం లేని వాళ్ళు అవుతారు, చెడిపోయిన వారు అవుతారని చెప్పి చెప్తా ఉన్నాడు. మీరేమన్నారండి? మన మతాన్ని నమ్మకపోతే నశించిపోతారు అని లేదు అని చెప్పి చిన్నజీయర్ స్వామి గారు మాట్లాడారు. కానీ ఇక్కడ ఉంది కదా, కృష్ణుడి యొక్క మతాన్ని నమ్మకపోతే వాళ్ళు నాశనం అయిపోతారు, బుద్ధిహీనులు బుద్ధిహీనులుగా అయిపోతారు, జ్ఞానం లేని వారుగా అవుతారని చెప్పి కృష్ణుడు స్పష్టంగా చెప్తాడు. మరి మీరు చెప్పిన దానికి జిఆర్ గారు, మీరు చెప్పిన దానికి భగవద్గీతలో ఉన్నదానికి ఎంత తేడా చూసారా, ఎంత సంబంధం లేకుండా ఉందో. తర్వాత విజ్ఞాన యోగము ఇరవై మూడో శ్లోకము చూడండి. అల్పబుద్ధి కలిగిన వారి యొక్క ఆ ఫలము నాశనవంతమై ఉన్నది. దేవతలను పూజించి వారు దేవతలనే పొందుచున్నారు, నా భక్తులు నన్నే పొందుచున్నారు. చూసారా, దేవతలను పూజించే వాళ్ళు ఇతర దేవతలను పూజించే వాళ్ళు వాళ్ళని వాళ్ళని పొందుకుంటారంట. కృష్ణుడు మాత్రమే పూజించే వాళ్ళు కృష్ణుని పొందుకుంటారు, అంతేగాని ఇతర దేవతలను పూజించే వాళ్ళు కృష్ణుని పొందుకుంటారని చెప్పట్లేదండి భగవద్గీత. ఇతర దేవతలు పూజించే వాళ్ళు అల్పబుద్ధి కలిగిన వాళ్ళు, వాళ్ళు నాశనవంతమైనది వాళ్ళ అల్పబుద్ధి అని చెప్తున్నాడు. అంటే ఇతర దేవతలు పూజించే వాళ్ళు నాశనం అయిపోతారు అల్పబుద్ధి చేత అని క్లియర్గా అర్థమవుతుంది. మరి ఎక్కడంటే స్వేచ్ఛ ఉంది? ఏ మతాన్ని పూజించినా పర్వాలేదని, ఏ దేవతను పూజించినా పర్వాలేదని ఎక్కడుంది స్వేచ్ఛ హిందుత్వంలో? మీరు చెప్పేదానికి గ్రంథ ప్రమాణం ఉందా అంటున్నా నేను. ఇప్పుడు గమనించాలి, ఏ మతానికి ఆ మతం ఆ దేవుడు గొప్పోడండి, ఆ దేవుడే గొప్పోడు కానీ మాట్లాడుతూ ఇతర మతాలని అంగీకరించకూడదని ప్రతి మతం చెప్తూ ఉంటుంది. దానికి కారణాలు వాళ్ళు ఉన్నాయి. వాళ్ళు చెప్పిన విధంగా నడుచుకోవాలి తప్ప వేరే విధంగా నడుచుకోవటం ఆ మతాలకు సంబంధించినటువంటి వాటిలో ఇష్టం ఉండదు. కాబట్టి ఏ మతానికి ఆ మతం ఆ దేవుడే సృష్టికర్త కాబట్టి కాబట్టి అది తప్పు కాదని అంటున్నాను, తప్పు లేదు అంటున్నాను. కానీ మీరు చెప్తున్నారు కదా క్రైస్తవ్యం అలా చెప్పడం తప్పు, హిందుత్వం అలా చెప్పట్లేదు అన్నారు. అది తప్పు అంటున్నాను నేను. హిందుత్వం కూడా అలాగే చెప్తుంది. ఇతర మతాల పట్ల పూజించుకుని పర్వాలేదు అనే స్వేచ్ఛ హిందూ మతం ఏమి ఇవ్వలేదండి. అలా ఇచ్చేటట్టయితే మీరు చెప్పినట్టుగా మరి గర్వాపసులు చేయకూడదు. మీరు ఏ దేవుడిని పూజించినా పర్వాలేదు, ఏ దేవతను పూజించినా పర్వాలేదు అన్నప్పుడు గర్వాపసులు చేయకూడదు.
మీరు గర్వాపసుల ఫంక్షన్ కూడా మీరు అటెండ్ అవుతున్నారు జీయర్ గారు. గర్వాపసులు ఎందుకు చేస్తున్నారు సార్? మరి ఎవరిని పూజించినా పర్వాలేదు, స్వేచ్ఛ ఉన్నప్పుడు ఇతర దేవతలను పూజించేవాళ్ళు, ఇతర దేవుళ్ళని పూజించేవాళ్ళని గర్వాపసి చేయకూడదు. అలాగే మత మార్పిడి చేయకూడదు, మత ప్రచారం చేసి ఇతర మతాల వాళ్ళని మార్చకూడదు విదేశాల్లో కానీ అన్ని చోట్ల కానీ అనేది అర్థం చేసుకోవాలి. రెండు నాలుగులు వద్దండి, లోపల ఒకటి బయట ఒకటి వేషధారణ వద్దు. గ్రంథ ప్రమాణాల ప్రకారం మీరు పాటించండి, అంతేనా? తర్వాత నెక్స్ట్,
నీ మతాన్ని నువ్వు ఆచరించాలి, నా మతాన్ని నేను ఆచరించాలి. నా మతాన్ని నువ్వు గౌరవించాలి, నీ మతాన్ని నేను గౌరవించాలి. మన ఇద్దరం కలిసి ఉండాలి, ఇద్దరం కలిసి సమాజాన్ని గౌరవించాలి. ఇది మన మన వాళ్ళు మనకి చెప్పినటువంటి మాటలు. ఇది ఒక ఆలోచన, ఇది ఉండాల్సింది. మన భారతీయమైనటువంటి గ్రంథాలన్నీ ఇవే మనకి నేర్పాయి. మన జాతికి అదే జీవనాడి. కానీ అది మిగతా వాటిలో లేదు దురదృష్టం కొద్దీ. అందుకోసం మనం వాటిని గురించి ఆలోచించాల్సి వస్తుంది. నిజానికి ఈ ఆలోచనను వాళ్ళు కూడా అంగీకరించి ఆదరించగలిగితే మనకి ఈ మత సంఘర్షణలు కానీ కన్వర్షన్స్ కానీ ఇలాంటివి జరిపే అవకాశం అవసరమే రాదు.
ఇతర మతాలను గౌరవించాలి అని చెప్పి హిందూ ధర్మం చెప్పినట్లుగా మరి చిన్నజీయర్ స్వామి గారు చెప్తున్నారు. కానీ క్రైస్తవ్యానికి అలాంటిది లేదు, ఇలాంటి కన్వర్షన్ జరుగుతూ ఉన్నాయి. ఏ మతానికి ఆ మతం గౌరవించుకుంటూ పోతే గనక అప్పుడు ఈ గొడవ ఉండదు కదా అనేది చిన్నజీయర్ స్వామి గారు చెప్పే విషయం. సరే అయితే మరి హిందూ ధర్మం అలా చెప్పిందా అని కనుక గమనిస్తే చూడండి, శ్రీమద్ భాగవతము, భాగవతం వ్యాస భాగవతం, గీతాప్రస్ అనువాదం, అధ్యాయం ఏడు, రెండవ స్కందము, ముప్పై ఎనిమిదవ శ్లోకం. ఇక్కడ చూడండి, పాషాండ మతములను అనుసరింతురు. చూసారా, ఈ కలియుగంలో అంట వాళ్ళు ఈ హిందూ ధర్మాన్ని విడిచిపెట్టి పాషాండ మతాలను అనుసరిస్తున్నారు అని ఉంది. చూసారా, అంటే అన్ని మతాలను గౌరవించుకుంటూ పోవాలి అని మీరు చెప్పినట్టుగా హిందూ మతం చెప్తుందా? అలా కాదు. హిందూ మతాన్ని అనుసరించకుండా ఇతర మతాలను అనుసరిస్తే కనుక అవి పాషాండ మతాలు అని కూడా మరి భగవద్గీ భాగవతంలో ఉంది. మరి గౌరవించినట్లు అట్లాగా? నేను అదే అంటున్నాను. ఇప్పుడు కొన్ని అబద్ధపు మతాలు ఉంటాయి, కొన్ని అసత్య మతాలు ఉంటాయి, అసత్య మార్గాలు ఉంటాయి, అసత్య దేవుళ్ళు ఉంటారు, పాపాత్మ పాపాత్ములైన దేవుళ్ళు ఉంటారు, అసత్య మార్గాలు ఉంటాయి. కాబట్టి ఆ మార్గంలోకి వెళ్ళకూడదు అని నిజమైన దేవుడు ఆశపడతాడు. కాబట్టి అలాంటి మతాలను ద్వేషిస్తాడు కూడా. అలాంటి మతాలకు వెళ్తే వాళ్ళు జీవిత జీవన విధానం మారిపోయి పాపాత్ములుగా తయారైపోతా ఉన్నారు, మంచిగా పరిశుద్ధంగా మారట్లేదు అనే కోపం సృష్టికర్త అయిన దేవుడికి ఉంటుంది. కాబట్టి పాపాత్ములుగా మార్చే ఆ మతాలను ద్వేషిస్తూ పాషాండ మతాలని చెప్పబడుతుంది. కాబట్టి క్రైస్తవ్యం ఉద్దేశం అయితే అది. ఆ! మరి క్రైస్తవులు అలా లేరు కాబట్టి ఈ యొక్క మత సామరస్యత పోతుంది అని మీరు మాట్లాడారు. నేనేది ఏంటంటే ఏ మతానికి ఆ మతం కూడా అలాగే మాట్లాడుతుంది. వాళ్ళ మతాన్ని అనుసరించాలి, ఇతర మతాలు మంచివి కాదు అని మాట్లాడతారు అంటున్నాను నేను. అది గమనించండి. నేను మాట్లాడేదానికి మీరు మాట్లాడేదానికి ఎంత వ్యత్యాసం ఉందో గమనించండి. సరే, క్లియర్గా చూపించాను హిందూ గ్రంథంలో నుండి పాషాణ మతాలను అనుసరిస్తున్నారని ద్వేషిస్తున్నాడు, కలి వచ్చి వాళ్ళని నాశనం చేస్తాడని చెప్పి మీ యొక్క భాగవతంలో ఉంది. మరి ఇతర మతాలను గౌరవిస్తుందా? సామరస్యత కలిగి వాళ్ళతో నడుచుకోమంటుందా? గౌరవంగా ఉండమంటుందా? ఇతర మతాలను అనుసరించే వాళ్ళని అలా వదిలేయమంటుందా? అని అనట్లేదు కదా. కాబట్టి ఎందుకంటే గ్రంథాల్లో ఉన్నదొకటి, మీరు మాట్లాడేది ఒకటి. ఈ యొక్క తేనె మాట తేనె వంటి మాటలు మాట్లాడి హైందవులను మోసం చేస్తారు, వారి చెవులకు పూలు పెడతారు. క్రైస్తవ మీద విషం జం విషం చిమ్ముతూ వారి మీద విద్వేషాన్ని నింపుతారు. కాబట్టి ఒకసారి గ్రంథ ప్రమాణాల ప్రకారంగా మనం మాట్లాడుకోవాలి. అదండి. నెక్స్ట్,
అంతే తప్ప నీ తల్లి బాగాలేదు కనుక ఒరే నా తల్లి దగ్గరికి వచ్చేయి అని వాడు అనుకోడు. అది తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, దైవం కావచ్చు, దేశం కావచ్చు. అంతే తప్ప నీ తల్లి బాగాలేదు కనుక ఒరే నా తల్లి దగ్గరికి వచ్చేయి అని వాడు అనుకోడు. అది తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, దైవం కావచ్చు, దేశం కావచ్చు.
ఇకపోతే మతాన్ని తల్లికి ఆపాదిస్తూ సెంటిమెంట్ ప్లే చేస్తారండి. సెంటిమెంట్ ప్లే చేస్తారు. తల్లిని మతం మార్చమని ఏ మతం చెప్పలేదు, తల్లిని గౌరవించమని ప్రతి మతం చెప్పింది. ఇక్కడ తల్లిని తీసుకొచ్చి మతానికి ఆపాదించొద్దు. ఇప్పుడు మీ తల్లి మంచిది కాదు అని చెప్పకూడదు, తల్లి మంచిది కాదు మా తల్లి మంచిది అని చెప్పకూడదు అన్నది. తల్లి గురించి చెప్పట్లా, ఇక్కడ మతం గురించి ఆపాదిస్తూ మరి మాట్లాడుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఇదేంటంటే ఏ మతంలో లోపాలు ఏవైతున్నాయో ఆ లోపాల గురించి తెలుసుకోవాలి, ఆ గ్రంథాలు చదవాలి, ఆ దేవుళ్ళ గురించి తెలుసుకోవాలి. ఆ దేవుళ్ళు ఏమైనా లోపాలు ఉన్నాయా, ఆ గ్రంథాల్లో ఏముంది, ఆ దేవుళ్ళు మనకన్నా ఆదర్శమూర్తులా, మనకన్నా గొప్పవాళ్ళుగా ఉన్నారా, పరిశుద్ధులుగా ఉన్నారా, శక్తిమంతులా కాదా, ఇవన్నీ పరిశీలన చేసి ఆ దేవుణ్ణి యాక్సెప్ట్ చేయాలి. దేవుణ్ణి మార్చినంత మాత్రాన, దేవుడి గురించి తెలుసుకొని ఆ దేవుణ్ణి అంగీకరించినంత మాత్రం తల్లిని మార్చినట్టు కాదు. ఆ విధంగా సెంటిమెంట్ ప్లే చేయొద్దండి. తల్లిని మార్చమని ఏ బై ఏ గ్రంథం కూడా చెప్పలేదు, BIBLE చెప్పలేదు, హిందూ గ్రంథం చెప్పలేదు, ముస్లిం గ్రంథం చెప్పలే. తల్లిని గౌరవించమని చెప్పింది ప్రతి మతం కూడా. తల్లికి మతానికి సంబంధం లేదండి. మతం అనేది ఆ యొక్క దేవుళ్ళని పరిశీలన చేసి, ఆ గ్రంథాన్ని పరిశీలన చేసి వాటికి వాటిని ఆశ్రయించవచ్చు. అది దాన్ని తీసుకొచ్చి దీనికి ముడిపెట్టబాకండి. ఏ దేవుడు పరిశుద్ధుడో, ఏ దేవుడు గొప్పవాడో, ఏ దేవుడు మనుషుల కోసం వచ్చాడో, ఏ దేవుడు తండ్రి అని పిలి పిలిపించుకోవటానికి ఇష్టపడ్డాడో ఆ దేవుడిని ఆశ్రయించండి.
మీరు ఎన్నో దేశాలు తిరుగుతుంటారు స్వామీజీ. అక్కడ నిజంగా అంటే విదేశాల విదేశీయులు కూడా చాలా మంది మీ భక్తులు ఉన్నారు. అంటే వారు ఏ మతంలో ఉన్నప్పటికీ కూడా మీ ప్రవచనాలను ఇష్టపడతారు, మీతో మాట్లాడతారు, మీ ఆశీస్సుల కోసం క్యూలు కడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు నేను చూస్తున్నాను. అక్కడ ఉండేటటువంటి ఆ క్రిస్టియానిటీకి ఇక్కడ ఉండేటటువంటి వచ్చేసరికి ఒక
అంటే అక్కడ వాళ్ళు సహజమైన క్రిస్టియన్స్ కనుక వాళ్ళు చాలా వాళ్ళకి అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి వచ్చే నడమంత్రపు సిరి అంచేత కళ్ళు కింద ఉండవు, కళ్ళు పైన ఉంటాయి.
పుట్టుకతో క్రైస్తవులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో విదేశాల్లో, వాళ్ళెవరు కూడా ఈ మతం గురించినటువంటి ఎక్కువగా ఆలోచన ఏమీ లేదు. కానీ ఈ మధ్య కాలంలో కన్వర్ట్ అయినటువంటి వీళ్ళకే ఎక్కువగా ఈ విధంగా ఉంది ఈ మత పిచ్చి అని అనుకుంటున్నారు వీళ్ళు. ఈ విధంగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నారండి. నేను చెప్పేది ఏంటంటే, ఎప్పటి నుండో ఉన్న హిందుత్వంలో ఉన్న వాళ్ళు వాళ్ళు చక్కగానే బాగానే ఉన్నారండి. ఈ మధ్య కాలంలో కన్వర్ట్ అయ్యి క్రైస్తవ్యం నుండి హిందుత్వంకి వెళ్ళి కన్వర్ట్ అయినటువంటి కొంతమంది కరోనా కరు లల్లిపిత్తు లాంటివి ఇలాంటి వారు ఉన్నారో, ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళుకి నడమంత్ర నడ నడమంతపు సిరి నడమంతపు సిరి ఏదైతే ఉందో మీరు ఇచ్చే డబ్బులకు ఆశపడి మరి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు సార్. ఆ మాటలు మీ శిష్యులకి వర్తిస్తాయి, మాకు కాదు. అది
లేకపోతే అందరిని ఆదరించవచ్చు కదా, ఆదరించడానికి తప్పేమిటి?
నిజం నిజం.
అసలు నేను అటువైపే దృష్టి పెట్టను, చూడను, అసలు అక్కడి నుంచి పండించినా అది నాకు విషం, నేను ముట్టుకోను.
చాలా విచిత్రంగా బిహేవ్ చేస్తుంటారు స్వామీజీ. ఒక రోజులోనే ఇంట్లో పనిచేసే వాళ్ళు కూడా.
అలా కాదు, నువ్వు హోటల్కి వెళ్ళి తింటానంటావు, అక్కడ నేను తప్పు రాలేదు.
తప్పు రాదు.
ఇక్కడ వీడు ఒక పండిస్తానంటే అబ్బాయి మేము మేము ముట్టుకోకూడదండి, మేము ముట్టుకోకూడదండి అని అది అదేమి స్వభావం అది?
నిజం స్వామీజీ.
బయట బజారులో బండి మీద పెట్టి అమ్మేవాడు వాడు ఏం చేసి అమ్ముతున్నాడు, ఏం మురికి కాలువలో కడిగి అమ్ముతున్నాడు, అది పనికొస్తుంది. నీకు పవిత్రంగా కడిగి దాన్ని తగ్గ ఆరోగ్యకరంగా తయారు చేసిస్తే అబ్బాయి అది దేవుడి ప్రసాదాలు మాకు పడవండి అంటే ఏమంటారు దాన్ని?
బజార్లో దొరికే వస్తువులన్నీ కొనుక్కొని తింటున్నాడు కానీ ప్రసాదం పెడితే మాత్రం తినరు వీళ్ళు అని చెప్పి ఈ విధంగా కూడా మాట్లాడి హైందవులకి క్రైస్తవుల మధ్యలో విద్వేషాన్ని నింపే ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. ఇక్కడ గమనించండి, హైందవులలోనే నాన్ వెజిటేరియన్ తిన్న వాళ్ళు ఉన్నారు, నాన్ వెజిటేరియన్ తినని వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే స్వామి మాల్లో ఉన్నటువంటి వాళ్ళు నాన్ వెజిటేరియన్ తినరు, వాళ్ళకు కూడా నియమనిష్టలు వేరే ఉన్నాయి. అట్లాగే క్రైస్తవులకు ఒక నియమనిష్టలు ఉంది. ఏదంటే మీ దేవుడి యొక్క దేవతల దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని తినరు, అది మా నియమనిష్ట. ఎందుకంటే మీ దేవీ దేవతల దగ్గర ఒకసారి పెట్టిన తర్వాత అప్పుడు ఏమవుద్ది, అవి మీ దేవీ దేవతలకు సంబంధించింది అయిపోద్ది. మీ దేవీ దేవతలకు సంబంధించినటువంటి ఆ శక్తి కానీ, లేకపోతే ఆ సంబంధించినటువంటి ప్రభావం కానీ, లేకపోతే అది మీ యొక్క దేవీ దేవతలకు సొంతమైనటువంటి విషయం. మేము వాటిని విశ్వసించినప్పుడు మీ దేవీ దేవతలకు సొంతమైన దాన్ని మేము ఎలా యాక్సెప్ట్ చేస్తాము? మీ దేవీ దేవతలను మేము యాక్సెప్ట్ చేయనప్పుడు మీ దేవీ దేవతలకు సంబంధించినటువంటి ప్రసాదాన్ని మేము ఎలా యాక్సెప్ట్ చేస్తాము కదా? కాబట్టి లాజికల్గా ఆలోచన చేయాలి. అలాగే ఇప్పుడు గమనించాలి, ఇప్పుడు దాకా చెప్పాను ఏది ఏ గ్రంథం కూడా ఇతర దేవతలను యాక్సెప్ట్ చేయదని మీకు అనేక గ్రంథ అనేక రిఫరెన్స్లు చూపిస్తూ మాట్లాడాను. అలాగే ప్రసాదం కూడా అంతే, ఏది ఏ మతానికి సంబంధించింది ఆ మతానికి సంబంధించిందే తప్ప అది ఇతర మతాలకు తిన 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 తినాలి అని చెప్పి బలవంత పెట్టడం, తినట్లేదు కాబట్టి మనం గొడవ పడాలని చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా.
కాబట్టి ఇక్కడ గమనించాలి. సరే, ప్రసాదం తినరు కానీ మరి ఈ కొట్లు వాటిలో పూజలు చేసిందే కదా, మరి వరి పొలం కూడా పూ హిందూ దేవతలు పూజలు చేసిందే కదా, అది ఎలా తింటున్నారు అనేది ఈయన అడుగుతున్న ప్రశ్న. సూటిగా అలా అడగలేదు కానీ అది చెప్తున్నాను, అది ప్రశ్న. దాని గురించి బైబిల్లో ఉందండి. బైబిల్లో ఉంది, ఏముందండి చూడండి. మొదటి కొరింథీ రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు కనుక గమనిస్తే చూడండి, ఏ విచారణయు చేయక కటికి వాని అంగడిలో అమ్మినదేదో దాన్ని తినవచ్చును. అంటే ఒక అమ్ముటం, అమ్ముతూ మాకు ప్రసాదం అనేది అమ్మరు కదండి మాకు. ప్రసాదం కూడా అమ్మినా కూడా తినకూడదు. ప్రసాదం అని చెప్తే తినకూడదు. చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం, ఇది బలి అర్పించబడినదని చెప్పిన యెడల అట్లు తెలిపిన వాని నిమిత్తమును మనస్సాక్షి నిమిత్తం తినకూడే. ఓకే, ఇప్పుడు బజార్లో దొరికే సరుకులు ఏవైతున్నాయో అవి ఏవైతున్నాయో వాడు పూజలు చేసుకుంటాడు, ఏదో చేసుకుంటాడో మనకు అనవసరం. చేసుకున్న తర్వాత వాడు మామూలుగా బిజినెస్ పరంగా అమ్ముతున్నాడు. దాన్ని ఏ విచారణ చేయకయు కటికి వాణి అంగడి అంగడిలో అమ్మినదేదో దాన్ని తినవచ్చు, ప్రార్థన చేసుకుని తినొచ్చు అని బైబిల్ చెప్తుంది. అది దేవి దేవతల దగ్గర సరుకులన్నీ పెట్టడు కదండి. ఒకవేళ పెట్టినా కూడా వాడు అమ్ముకుంటున్నాడు, అది ఒక వస్తువుగా అమ్ముకుంటున్నాడు తప్ప ప్రసాదం కింద అమ్మట్లేదు. కాబట్టి అది కాబట్టి బైబిల్ స్పష్టంగా ఉందండి, మాకు స్పష్టంగా చెప్పిన దాని ప్రకారం మేము పాటిస్తున్నాం అది. అలాగే స్వామీజీలకి ఎలాగే నాన్ వెజ్ తినరు, అలాగే నియమనిష్టలు ఉంటాయి. అలాగే మాకు కూడా కొన్ని నియమనిష్టలు ఉంటాయి. ఏ మతానికి ఆ మతం తనకి సపరేట్గా నియమనిష్టలు ఉంటాయి. కాబట్టి అది గమనించండి. అలాగే పాషాణ మతాలను ఇతర దేవ మతాలను యాక్సెప్ట్ చేయట్లేదు అనేది కూడా మేము చెప్పిన విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి మినిమం అవగాహనతో అయినా మాట్లాడండి కనీసం. మీకు కొంచెం జ్ఞానవంతులుగానైనా సరే మీరు మాట్లాడితే మీ యొక్క పదవికి మీ యొక్క డ్రెస్కి విలువ ఉంటుందని నా ఉద్దేశం అండి. ఇదండి విషయము. వీడియో నచ్చిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేసి మీ యొక్క అభిప్రాయం పంచుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా ఈ యొక్క వీడియో ఎవరైతే మోసపోతున్న హైందవులు ఎవరైతున్నారో ఈ యొక్క స్వామీజీలు చెప్పినటువంటి మాటలు విని, చెవిలో పూలు పెడుతున్న మాటలు విని మోసపోతున్న హైందవులు ఎవరైతున్నారో వాళ్ళకి ఈ వీడియో చేరాలంటే మీరు లైక్ చేయాలి. మాకోసం ప్రార్థన చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise Lord.